VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండలోని వరంగల్ క్లబ్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించినట్లు క్లబ్ సెక్రటరీ రవీందర్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ జాయింట్ సెక్రటరీ కన్నారెడ్డి, కోశాధికారి దుర్గా ప్రసాద్, పాలక మండలి సభ్యులు, మెంబర్లు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవాలు పురస్కరించుకొని క్లబ్ల గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేసినాము ఫ్లాగ్ ఫ్లాగ్ హోస్టింగ్ తర్వాత. ఇప్పుడు క్లబ్ ఉన్నంతలా మాకున్న, అంటే first one year, one and half year problem అయింది. ఇప్పుడు క్లబ్ ఉన్నంతలా డెవలప్ చేస్తున్నాము. కొంచెం అంటే బ్యూటిఫికేషన్ ఎవ్రీథింగ్ చేస్తున్నాము. ఇన్ ఫ్యూచర్లో దీన్ని హైదరాబాద్లో కూడా మన కాంపిటీషన్ అనేది లేదు అనే పరిస్థితికి తీసుకొస్తాం. కంపల్సరీ చేస్తాం అట్లా. కాకపోతే మనకు అవకాశం ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇంకా thank you.